అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్, పదిహేను రోజులు సెలవులు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే విద్యార్థులకు పదిహేను రోజులు సెలవులు ఎందుకు ఇస్తున్నారు, ఎక్కడ ఏంటి అనేది క్లారిటీగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక విద్యార్థులకు గుడ్ న్యూస్, స్కూళ్లకు పదిహేను రోజులు సెలవులు. ఇక శీతాకాలం సందర్భంగా దేశవ్యాప్తంగా రోజు రోజుకు ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయి చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో స్కూళ్లకు సెలవులు ప్రకటిస్తూ దేశంలోనే వివిధ రాష్ట్రాలు నిర్ణయం తీసుకున్నాయి. ఈ నేపథ్యంలోనే ఒక్కో రాష్ట్రంలో పదిహేను రోజుల పాటు పాఠశాలలను మూసివేయనున్నారు. ఏ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు ఎన్ని రోజులు స్కూళ్లకు సెలవులు ఉండనున్నాయంటే, ఇక దేశ రాజధాని ఢిల్లీలో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతున్నాయి. ఈ నేపథ్యంలోనే జనవరి ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఢిల్లీలోనే అన్ని స్కూళ్లకు సెలవులు ప్రకటిస్తూ ఢిల్లీలోనే ఆమ్ ఆద్మీ పార్టీ సర్కారు తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పదిహేను రోజులతో పాటు ఈ నెల ఇరవై ఐదవ తేదీన క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆ రోజు కూడా సెలవు ప్రకటించారు. ఈ క్రమంలోనే ఉత్తరప్రదేశ్లో ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి వచ్చే నెల ఐదవ తేదీ వరకు స్కూళ్లకు సెలవులు ఇస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు వెలువరించారు. ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ప్రారంభం కానున్న శీతాకాల సెలవులు ఈ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు కొనసాగుతున్నాయి. అయితే ఆ తర్వాత వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని సెలవులను పొడిగించాలా వద్దా అనేది అధికారులు నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఇక శీతాకాల సెలవులకు సంబంధించి హర్యానా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేస్తున్నట్లు తెలుస్తుంది. మరికొన్ని రోజుల పాటు హర్యానాలో చలిగాలుల తీవ్రత పెరగనున్న నేపథ్యంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. గత ఏడాది శీతాకాలం సందర్భంగా జనవరి ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ప్రకటించారు. ఇక జమ్మూ కాశ్మీరు పాఠశాల విద్యాశాఖ కాశ్మీరు లోయతో పాటు జమ్మూ డివిజన్లోనే పాఠశాలలకు శీతాకాల సెలవులను ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్లోనే ఐదవ తరగతి వరకు పాఠశాలలు డిసెంబర్ పది నుంచి ఇచ్చారు. అంతేకాకుండా ఆరు నుంచి పన్నెండవ తరగతుల వరకు డిసెంబర్ పదహారు నుంచి పాఠశాలలు మూసివేశారు. అయితే ఈ స్కూళ్లకు శీతాకాల సెలవులు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కొనసాగనున్నాయి. జమ్మూ కాశ్మీర్లో శీతాకాలంలో నిత్యం మంచు కురుస్తుంది కాబట్టి అక్కడి ప్రభుత్వం ఈ సమయంలో ఎక్కువగా స్కూళ్లకు హాలిడేస్ అయితే ఇస్తుంది.